Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత నిధులు అనేది కూడా విడుదలయ్యాయి. ఇక ఈ రైతులకు ఈ జిల్లాల వారీగా డబ్బులు అనేది కూడా జమ అవుతాయి. ఇక మెసేజ్లు అనేది కూడా ఫోన్లకు రావడం జరుగుతుంది. ఇక ఏ ఏ రైతులకు ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నారు, ఎవరెవరి ఫోన్లకు అనేది కూడా మెసేజ్లు వస్తాయి, ఈ పూర్తి వీడియోలో కూడా మనము అన్ని వివరాలు కూడా తెలుసుకుందాము. వీడియోలోకి వెళ్లే ముందు స్మాల్ రిక్వెస్ట్, రైతులకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేసేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తూ ఆశిస్తున్న పథకాలలో అన్నదాత సుఖీభవ పథకం, అదేవిధంగా పీఎం కిసాన్ పథకం. ఇప్పుడు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి పంతొమ్మిదో విడతగా రెండు వేల రూపాయలు అయితే రైతుల ఖాతాలలో జమ చేయబోతుంది కేంద్ర ప్రభుత్వం. దీనికి సంబంధించి కూడా మొబైల్కి మెసేజ్లు అనేది కూడా రావడం జరుగుతుంది. అంటే మీరు అర్హత సాధించినట్లయితే, మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ చేసుకున్నట్లయితే ఆ యొక్క మొబైల్స్ కూడా మెసేజ్ రూపంలో కూడా మీకు పీఎం కిసాన్కి సంబంధించి అప్డేట్ అనేది కూడా రావడం జరుగుతుంది. ఎంత డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, ఏ తేదీన జమ చేస్తారనే మెసేజ్లు అనేది కూడా వస్తున్నాయి. ఈ నెల ఇరవై నాలుగో తారీఖున రైతులందరి ఖాతాల్లో కూడా డబ్బులు జమ కాబోతున్నాయి. మెసేజ్లు రాకపోయినా ఖచ్చితంగా మీ లిస్టులో మీ పేరు ఉన్నట్లయితే ఆ లిస్టు వారీగా అయితే డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ చేయబడతాయి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.